క్రీస్తు వారికి పూర్వం వెయ్యి సంవత్సరాల ముందే రాయబడుతున్నటువంటి కీర్తన. వీరు సంపదలు జీవించొచ్చు, కానీ కృపా సత్యమును బట్టి వీరికున్న సంపదలను వదులుకున్నారు. వీరు మరణ వేదన నుంచి కూడా వెళ్ళారు. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ గలదంటాడు ఆయన. ఇదే కీర్తన గ్రంథం నూట పదహారు అధ్యాయము పదిహేను వచనంలో యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ గలది. ఆయన చెప్తున్నాడు, అయ్యా నీ ఆజ్ఞను రాబోతున్న కృపా సత్యాన్ని అనుసరించినప్పుడు మా గృహాల్లో మేము ఎదుర్కొన్న మరణాన్ని మేము భయపడట్లేదు. ఎందువల్లంటే నీ భక్తుల మరణాన్ని నువ్వెంత విలువగా చూస్తావో మాకు అర్థమైంది. మాకు ఈ లోకంలో గ్రాండ్నెస్ లేకపోయినా పర్వాలేదని చెప్పి క్రీస్తు వారు రాకముందు సంతోషిస్తున్నటువంటి కీర్తనకారుని మనం ఇక్కడ చూడగలము. వచ్చిన తర్వాత నమ్మనటువంటి వారిని చూస్తే నాకు జాలేస్తుంది. ఎందువల్లంటే వారు యేసుక్రీస్తు వారు వచ్చింది మన ఆశీర్వదించడానికి, గ్రాండ్గా బతకడానికి అని చెప్పి ఆ దేవుణ్ణి చూసి ఆయన ఆయన క్రియలను కార్యాలను చూసి అపహసిస్తున్నట్టు అపహాసానికి గురి చేస్తున్నారు. గర్విష్ఠులైపోయి అబద్ధ ధనాన్ని సంపాదించుకుంటూ ఆనందపడిపోతున్నారు. మీ సంతోషాలు ఆనందాలు ఆగిపోతాయని చెప్తుంది దేవుని వాక్యము. కృపా సత్యాన్ని వెంబడించండి. ఈరోజు మీకు శ్రమ అనిపించవచ్చు, కష్టం అనిపించవచ్చు, కానీ మీరు ఏడుస్తూ విత్తొచ్చు, నవ్వుతూ పంట కోస్తారు. కానీ నవ్వుతూ పంట కోస్తున్నారు, కానీ ఏడవలసిన రోజులు వస్తాయని చెప్పి బైబిల్ క్లియర్ గా చెప్తుంది. కీర్తన గ్రంథము క్రీస్తు వారి పూర్వం రాయబడుతున్న కీర్తన గ్రంథాల్లో ప్రతి చోట ప్రతి అధ్యాయంలో మ్యాక్సిమం ఉంటుంది. నీతిమంతులకి ఉండే ప్రతిఫలం ఏంటో, భక్తిహీనులకు ఉండే ప్రతిఫలం ఏంటో ఖచ్చితంగా రాయబడుతుంది ఇక్కడ. ఇదే అధ్యాయం నూట నలభై ఐదు నూట నలభై ఐదు అధ్యాయము కీర్తన గ్రంథము ఆ ఇరవయో వచనంలో రెండో భాగం చూసినట్లయితే, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. ఇక్కడ ఇన్ని మాటలు చెప్పాడు, యెహోవా అందరికి ఉపకారి, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. ఇది ఎప్పుడు చెప్తున్నాడు? యేసుక్రీస్తు వారికి ముందు నూట వెయ్యి సంవత్సరాల ముందే చెప్తున్నటువంటి మాట. అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును, ఆయనే నాశనం చేస్తాడు. ఇది ఎప్పుడు కీర్తనాకారుడు రాస్తుంది? క్రీస్తు పూర్వమే వెయ్యి సంవత్సరాల ముందే. కృపా సత్యాన్ని వెంబడించకపోతే తదనంతరం వారికి జరిగే క్రియలు ఇక్కడ రాయబడుతుంది. అలాగే లూకా సువార్తలను మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం దగ్గర కూడా రాయబడుతుంది, పెండ్లి వస్త్రాలు లేని వారిని తీసుకెళ్లి ఆ అగ్నిగుండంలో పడేయమని, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటే ఉండునని ఆ విందు యజమానే చెప్తున్నాడు.